నమస్తే, welcome to Y news.
The news sponsor by Vyra family restaurant, national highway, Tetagunta. నోరూరించే వంటకాలు, అసలైన మసాలా దమ్ముతో అదిరిపోయే నాన్ వెజ్ రుచులు మీకోసం. విచ్చేయండి Vyra family restaurant, national highway, Tetagunta, Tuni మండలం, కాకినాడ జిల్లా.
కాకినాడ జిల్లా తుని మండలంలో తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడు స్వర్గీయ ఎన్టీఆర్ వర్ధంతి ఘనంగా జరిగింది. ఎస్ అన్నవరంలో పీఏసీఎస్ అధ్యక్షుడు పొలిశెట్టి రామలింగేశ్వరరావు, గ్రామ టీడీపీ అధ్యక్షుడు బోడాల జమీలు, మండల టీడీపీ మాజీ అధ్యక్షుడు అప్పన రమేష్, పార్టీ శ్రేణులు బాలకృష్ణ అభిమానులతో కలిసి ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. వెలమకొత్తూరులో కూడా ఎన్టీఆర్ వర్ధంతి ఘనంగా జరిగింది. ఇక్కడ గ్రామ టీడీపీ నేతలతో కలిసి సీనియర్ నేతలు తమరాడ సత్యనారాయణ, తమరాడ వరలక్ష్మి, రామకృష్ణ తదితరులు ఎన్టీఆర్ కు అంజలి ఘటించారు. ఎస్ అన్నవరం శివారు రామకృష్ణ నగర్ కాలనీలో తదితర గ్రామాల్లో ఎన్టీఆర్ కు తెలుగు తమ్ముళ్లు ఘన నివాళులర్పించారు. ఎన్టీఆర్ సంక్షేమ రాజ్యాన్ని స్మరించుకున్న టీడీపీ నేతలు బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి నందమూరి తారక రామారావు అని అన్నారు. నంబారి వెంకన్న ఆధ్వర్యంలో సీనియర్ నేతలు బండారు లక్ష్మణరావు, సారు సూరిబాబు, గొర్రెల సూరిబాబు, మట్ల గణేష్, కందుకూరు సూరిబాబు, సుర్ల అప్పలనాయుడు, కిల్లాడ బుజ్జి, సుర్ల తలుపుల నాయుడు, గానుగుల సతీష్, యద్రాశి నవీన్, ముమ్మిడి దుర్గా, నంబర్ రాజు, బద్ది త్రిమూర్తులు, బద్ది మోహన్, నల్లల సాయి తదితరులు ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేశారు.
NTR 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 NTR
NTR NTR NTR NTR NTR NTR NTR NTR NTR NTR.
లోనే నెంబర్ 1 ప్రాంతీయ పార్టీగా వెలుగొందబడింది. 2 సార్లు ముఖ్యమంత్రిగా, తర్వాత పార్టీ 43 సంవత్సరాలుగా కూడా పార్టీ గెలుస్తూను 2 సార్లు అధికారం పోయినా కూడా ప్రతిపక్ష పాత్ర పోషిస్తూ వస్తుంది. ఎన్టీ రామారావు గారి గొప్పతనం గురించి మా చిన్నప్పుడు అంటే 1970 దశకంలో తిరుపతి వెంకటేశ్వర స్వామిని దర్శించుకునే ప్రతి భక్తుడు కూడా చెన్నై వెళ్ళి ఆ చెన్నైలో ఉన్నటువంటి ఎన్టీ రామారావు గారిని కలిసి వచ్చేవారు. తెలుగుదేశం దేశంలో తెలుగువారు ఎక్కడున్నా సరే తెలుగుదేశం పార్టీ అభిమానులు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అందరూ కూడా ఈ వర్ధంతి సందర్భంగా వాళ్ళందరికీ హృదయపూర్వక నమస్కారాలు.
అందరికీ నమస్కారం. కృషి ఉంటే మనుషులు రుచులు అవుతారు, మహానుభావులు అవుతారు అనే పదానికి అర్థం చెప్పిన మహానుభావుడు విశ్వవిఖ్యాత నట సార్వభౌమ డాక్టర్ ఎన్టీ రామారావు గారు. ఈ రోజు ఆయన 31వ వర్ధంతి సందర్భంగా సినీ ఇండస్ట్రీలో ఆయన రారాజుగా వెలుగొందాలి అంటే ఎంతో సహకరించిన తెలుగు ప్రజలకు ఏదో ఒకటి చెయ్యాలి, ఈ పేదవాడి కోసం మనవంతు సహకారంగా మనల్ని రారాజం చేశారు కాబట్టి మనవంతు సహకారంగా ఏదో ఒకటి చెయ్యాలని ఒక నినాదంతో అప్పటి రాజకీయ పార్టీల కబంధాస్తాల్లో నలిగిపోతున్న పేదవాడి బతుకుని బాగు చేయాలనే ఉద్దేశంతో ఒక పార్టీని పెట్టి కష్టపడి నలుమూలలా తిరిగి 9 నెలల్లోనే పార్టీని అధికారంలోకి తీసుకొచ్చి రాజకీయ చైతన్యం తీసుకొచ్చి రాజకీయాన్ని అంకించుకుని కూడు గూడు గుడ్డ పేదవాడికి అందాలి అనే ఒక గొప్ప నినాదంతో ఆయన ఈ పేదవాడు బతుకును బాగు చేసిన ఆ మహానుభావుడు ఇవాళ 31వ వర్ధంతి సందర్భంగా తెలుగు ప్రజలకు ఆత్మగౌరవం నిలబెట్టిన ఆ మహానుభావుడి 31వ వర్ధంతి సందర్భంగా మనమందరూ కూడా మహానుభావుడికి ఘన నివాళులు అర్పించడం మనందరూ ఎంతో.
రోజున మన నందమూరి తారక రామారావు గారు స్వర్గస్థులు రైతులు. ఎందుకంటే అతను రాజకీయ వచ్చి గొప్ప పేరు తెచ్చుకున్న వ్యక్తి. ఒక సామాన్య రైతు కుటుంబంలో పుట్టి ప్రజల బాధ బాగోగులు అంటే తెలిసిన వ్యక్తి ఎన్టీఆర్. అతను కూడు గూడు నీడ అనే పథకంతో ప్రజల్లోకి వచ్చి ప్రజలకి అతను ఇవ్వని కాలనీలు లేవు, నీళ్ళ ట్యాంకులు లేని ఊరు లేదు. ఇటువంటి ఇలా 2 రూపాయల పథకం పెట్టిన వ్యక్తి అన్న నందమూరి తారక రామారావు. ఈరోజు అతను లేకపోయినా అతని ఆశయం కోసం మనం అందరం కృషి చేయాలని కోరుకుంటున్నాం.